తను జగన్మోహన్ రెడ్డి గారి ఒక ఎగోకి ఆయన విధానం ఒకసారి చెప్తే మీకు అర్థం అవుతుంది ఆయన మెంటాలిటీ ఎంత శాడిస్టిక్ మెంటాలిటీ ఒకసారి అర్థమవుతుంది చిరంజీవి గారు సురేష్ గారిని ఒకసారి రమ్మంటే కారు పోర్టుగోలోకి వెళ్ళి భార్యాభర్తలు వచ్చి ఇన్వైట్ చేసి లోన తీసుకెళ్లారు తర్వాత సినిమా వాళ్ళ డిస్కస్ చేయాలంటే వాళ్ళే లిస్ట్ పంపారు ఆ లిస్టులో బాలకృష్ణ గారు వీళ్ళు ఎవరు లేరు వాళ్ళ ఆయనకి కలుస్తూ ఇష్టం లేదు ఆయన ఎవరిని కలవకుండా రాజకీయాల్లో సంబంధం లేకుండా డిగ్నిఫై వేరేగా ఉంటున్న ఉన్న ప్రభాస్ గారిని అలాగే మహేష్ బాబుని రాజమౌళి గారిని రమ్మన్నారు చిరంజీవి గారు వాళ్ళందరినీ రమ్మన్నారు తనకు జరిగినట్టే ట్రీట్మెంట్నే ఆయన వాళ్ళు రామన్నారు రావంటే కూడా బతిమాలి ఆయన ఆయనకున్న మొహమాటంతో వస్తే ఫస్ట్ ఫస్ట్ షాక్ గేట్ దగ్గర కార్ ఆపేశారు అందరూ దిగి నమ్మన్నారు అన్నారు అదేంటి అనుకుని వెళ్ళారు లోన సెకండ్ షాక్ ఇంత పెద్దాన్ని పిలిచి ముందు పోసాని మురళీకృష్ణ ఎట్టు అంటారని కూర్చోబెట్టి అనుకున్నారు మూడో షాక్ సీఎం గారు మిమ్మల్ని కలవట్లేదు సినిమాటోగ్రఫీ మంత్రి వచ్చి మీకు చెప్తా అన్నారు అప్పుడు చిరంజీవి గారు కొంచెం గట్టిగానే అండి ఏంటి మీరు పిలిస్తే మేము వీళ్ళందరినీ తీసుకొస్తే ఆయన రానంటారంటే వచ్చారు వస్తే ఆయన మంచిగా పెద్దగా ఆయన ఒక రిక్వెస్ట్ చేస్తే ఒక నిమిషం మీరు తండ్రి లాంటి వాళ్ళు సినిమా ఇండస్ట్రీని జాగ్రత్తగా చూసుకోవాలి అది బయటికి రిలీజ్ చేస్తే ఎంత అవమానం చేశారని ఇంతకన్నా శాడెస్ట్ మెంటాలిటీకి ఇంకేం ఎగ్జాంపుల్ కాదు వాళ్ళని అవమానం చేయాలా ఏ వాళ్ళు వాళ్ళు బతుకళ్ళు బతుకు వాళ్ళు ఎవరు సంబంధం లేకుండా ఉన్నారు అధ్యక్ష ఇలాగ శాసనసభ్యులు గమని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకోడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడు అంది అబద్ధం గట్టికి ఎవడు అడగలేదు అక్కడ అది మీరు అన్నారు దాకా ఏదో గట్టికి అడిగితే వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే సినిమా సినిమాట్రాఫీ వచ్చాడు కలమన్నారు అని ఏంటంటే అండి దాన్ని ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తిగొచ్చాడంట కలవడానికి అవమానా అంట నన్ను కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా కూడా అడిగాను గౌరవ మందు బయలుకొడి అడిగారు ఎవడో అడిసిందను జస్ట్ మ రెస్పెక్ట్ ఏ హ్యూమన్ బీయింగ్ ఈవెన్ బీ ఆపోజిషన్ అవర్ అస్ తంపిద పేరేసారు నువేని అదేదో గట్టి గట్టి అవడానికి అడు గట్టిగా అడితే పంపించార లోపలికి వచ్చాడు ఈడు కరడానికి సార్ I want to clarify this. No, very good. No, um, sense.